నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
బాపట్ల నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు అఖండ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు విన్నకోట సురేష్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి పేరం గరుడాచలం నాయుడు, తిరుసత్రం చైర్మన్ గుంటుపల్లి తులసి కుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గుంటుపల్లి తులసి కుమారి మాట్లాడుతూ అంబటి రాంబాబు నోటికి వచ్చినట్లు మాట్లాడే విధానం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమని పేర్కొన్నారు. ఈ విధమైన వ్యాఖ్యలు కొనసాగిస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని అన్నారు. జనసేన పార్టీ తరపున ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న అంబటి రాంబాబు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని చాలా దుర్భాషలాడుతూ మాట్లాడినటువంటి మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మినిస్టర్సు ఆ విధంగా మాట్లాడే పోయినసారి పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు. ఇంకా మీకు జ్ఞానోదయం అవ్వలేదు, ఒక హోందాగా మాట్లాడదాము అనేది లేకుండా మీరు ఎప్పుడు ఏ చిన్న సంఘటన జరిగినా కానీ అనుచితమైన వ్యాఖ్యలు, ముఖ్యమంత్రి అని లేదు ఎవరని లేదు, మీకు ఆ విధంగా మాట్లాడి ఇంకా మీరు ప్రజల్లో దిగజారిపోయి నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి వైసీపీ పార్టీని కనుమరుగు చేసే విధంగా ఉంది మీ యొక్క ఆ పరి ఈ విధంగా చేయడం వల్ల. అలానే రోజా గారిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆమె కూడా ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారిని ఏదేదో మాట్లాడింది. తల్లి, నువ్వు జబర్దస్తిలో ఉండి నో నోరు కొంచెం కట్టుదిట్టం చేసుకొని నీ ఆ విధంగా నువ్వు వెళ్ళిపోగాని ఇంకా ఇంకా మాట్లాడి రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి కూడా లేకుండా తెచ్చుకోబాకు రోజా. అలానే అంబటి రాంబాబు గారు, ఇంకా మినిస్టర్లు అందరూ కూడా నిబద్ధతతో మాట్లాడాలని, మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడి గౌరవప్రదంగా ఉండాలని, ఈ విధంగా కనుక మాట్లాడితే మీరు రాబోయే రోజుల్లో రోడ్డు మీద కూడా తిరిగేటువంటి పరిస్థితులు రాకుండా చేసుకోబాకండి అని బాపట్ల జనసేన పార్టీ నుంచి మేము మీ అందరికీ కూడా చెప్తున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
అమృతలూరు మండల పరిధిలోని గోవాడ గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత బాలకోటేశ్వర స్వామివారి దేవస్థానంలో మాఘ పౌర్ణమి పురస్కరించుకుని స్వామివారి వార్షిక త్రైహానిక దీక్షతో కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఉదయం స్వామివారికి అమ్మవారికి అభిషేకం, నిత్య బలిహరణ, మంగళ స్నానాలు పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెను చేశారు. సాయంత్రం ధ్వజారోహణతో కళ్యాణ మహోత్సవం ప్రారంభించారు. ఆలయ ఉప అర్చకులు శావలి శ్రీధర్ శర్మ ఆధ్వర్యంలో పలువురు సహాయ అర్చకులతో ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ పావులూరి రమేష్, ఉమాదేవి దంపతుల కుమార్తె అల్లుడు దామచర్ల రవీంద్రబాబు భావనను పీటలపై కూర్చుని స్వామివారి వివాహ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
కాశ్యప ఆవత్సారణేత్రావత్రయాన్హేయ ప్రబలాన్విత కాశ్యప గోత్రోద్భవీ చతుస్సాగరపర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు. చారణేద్రో భక్తయానుజేయ ప్రబలాన్విత కాశ్యపగోత్రోద్భవీ.
పుత్రీ
చతుస్సాగరపర్యంతం గోమహాపౌత్రాయ.
మహాగణేశ్వర హరమణ పుత్రాయ
చతుస్సాగరపర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు.
నిరంజనః
పదరేషుం రసత్వః
ఇంద్రయవ వృత్రః నిష్ఠా ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో.
అయం ముహూర్తస్య ముహూర్తో అస్తు.
తమేవ లగ్నం సుదినం తమేవ తారాబలం చంద్రబలం తమేవ.
దేవబలం తదేవ లక్ష్మీపదేం దేవముస్మరామి.
అందరూ గట్టిగా చెప్పాలండి, బాలకోటేశ్వర స్వామికి జై. బాలకో
శత్రువులు వంద చెప్తే ఎంత పుణ్యమో అంత పుణ్యం. మంగళ సూత్రాన్ని ఆరాధన చేస్తూ ఉన్నారు. సూత్రము అంటే తాడు ఆధారభూతమైన మాస్టర్ గారు చెప్తారు సూత్రం అంటే ఫార్ములా అని. జగన్మాతాకి నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
హర హర మహాదేవ జగదంబ విశ్వనాథ.
సూత్రముని ధూపదీప నైవేద్యములతో ఆరాధన చేశారు. జలజాక్షి హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల సూత్రాన్ని కలగట్టుకోండి. జగన్మాతాకి నమో పార్వతీపతయే హర మహాదేవ.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. మాంగళ్యధారణ
పెళ్లి కూతురు పేర్ల ముత్యాల మెడ పెళ్లి కూతురు.
శుద్ధే భగానస్య దివ్యాని దక్షిణానాం పరిగ్రహే మనసశ్చిత్తమాకోతిం వాచః సత్యమధీమహి
రోమానో రూపమన్నస్య
మహి.
నమస్కారం చేసుకోండి. బాగా బాగా అష్టైశ్వర్య భోగభాగ్యములు కలగాలి అని చేయొచ్చు. ఇలాంటి రకరకాల దానాలు ఉన్నాయి. కానీ అన్ని దానాలు దానం అంటే ఆడపిల్ల పుట్టినటువంటి వారికి మాత్రమే లభ్యమయ్యేది.
ఏమంటే మాకు మగ పిల్లలు ఉన్నారు అంటే కన్యాదాన ఫలితం రాదు. ఎప్పుడు వస్తుంది అంటే ఇలాంటి దివ్యమైన క్షేత్రాల్లో ఆ కన్యాదానాన్ని.
సిఆర్ మీడియా రాష్ట్ర ప్రెస్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బాపట్ల జిల్లా గ్రామీణ విలేకరుల పునశ్చరణ శిక్షణ తరగతులు రెండో రోజు ఆదివారం విజయవంతంగా కొనసాగాయి. ఈ శిక్షణ బాపట్ల పట్టణంలోని కమ్మజన సేవా సమితి కళ్యాణ మండపంలో జరిగింది. రెండో రోజు నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా సోషల్ మీడియా వేదికల సమర్థ వినియోగం, వార్తల ధృవీకరణ పద్ధతులు, ఫేక్ న్యూస్ నివారణ, డిజిటల్ జర్నలిజం నైపుణ్యాలపై నిపుణులు విస్తృతంగా అవగాహన కల్పించారు. ప్రస్తుత డిజిటల్ యుగంలో జర్నలిస్టుల పాత్ర మరింత కీలకమవుతున్న నేపథ్యంలో సత్యసంధంగా వార్తలను ప్రజలకు అందించాల్సిన బాధ్యతపై ప్రత్యేకంగా దృష్టి సారించారు.
ఆందోళన చెందాం. కానీ పదకొండు గంటల నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా ఇంతమంది జర్నలిస్టులు
ఉండాలి. మన గొంతు వినిపించాలంటే నీరు, రోడ్డు సమస్యలు, హాస్పిటల్ పరిస్థితి, ప్రభుత్వ పథకాలు, పెన్షన్ల పంపిణీ.
Section one twenty four A ఇది కూడా వ్యవస్థను పూర్తి ప్రవేశపెట్టిన చట్టాలు.
ఫ్రెండ్స్, ఈ శిక్షణా తరగతులు చాలా చక్కగా, వాస్తవంగా క్లాస్ అంటే వన్ is to thirty. Suresh గారు ఫస్ట్ థర్టీ అన్నాడు, తర్వాత ఫిఫ్టీకి పర్మిషన్ ఇచ్చారు. కొన్ని కొన్ని జిల్లాల్లో ఎనభై అటు పోయింది. ఈ రెండు రోజులు చూస్తే మీ ఇక్కడ నూట యాభై మంది పైగా రెండు రోజులు అన్ని క్లాసుల్లో కనపడ్డారు. చాలా సంతోషం. నేర్చుకోవాలన్న తపనతో మీరు వచ్చారు, దానికి తగ్గట్టే మంచి క్లాసులు ఏర్పాటు చేశారు. ఈ క్లాసులు ఎప్పటికప్పుడు మీడియా అకాడమీ తరఫున మన సురేష్ గారు స్టడీ చేస్తున్నారు. అవసరమైన చేర్పులు మార్పులతో కొత్త కొత్త టీచర్స్ కూడా అరేంజ్ చేస్తున్నారు. నేను చూస్తున్నాను ఇప్పుడు.
పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆ ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వాలు మనకి అంటే జర్నలిస్టులకి, జర్నలిస్టులు పనిచేసే పత్రికల ప్రాధాన్యత గుర్తించిన కారణంగా ఇవన్నీ ఆ పనులన్నీ చేసింది ఆ ప్రభుత్వం. ఇప్పుడున్న ప్రభుత్వం ఏం అక్కర్లేదని చెప్పి తీర్మానించింది. వర్కింగ్ జర్నలిస్ట్ చట్టాన్ని రద్దు చేసింది, అనేక చట్టాలు రద్దు చేసింది. రద్దు చేసిన చట్టాలు ఇప్పుడు ఒక నాలుగు కోడ్స్ వచ్చింది మనకు. అనేక రద్దయిన చట్టాల స్థానంలో కేంద్ర ప్రభుత్వం నాలుగు కోడ్స్ తీసుకొచ్చింది. అందులో ఒక కోడ్లో మనం కూడా ఒక మూల Facebook
వార్తలు రాయాలనే ఒక రకమైన బలవంతంగా మన చేత పనులు చేయించుకుంటుంది. కాకపోతే జర్నలిస్టులకి వృత్తి నైపుణ్యాన్ని పెంచుకొని జర్నలిస్టుల విలువలు పెంచే విధంగా యాజమాన్యాలు ఆ వైపు దృష్టి పెట్టట్లేదు. అయితే మారుతున్న సమాజంలో మీడియా పాత్ర చాలా పెరిగింది. ఆ క్రమంలో జర్నలిస్టులు చాలా మంది కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉన్నారు.
ఈ కొత్త కొత్త రావడం వల్ల, టెక్నాలజీ పెరగటం వల్ల అనేక తప్పులు జరుగుతూ ఉన్నాయి. దానివల్ల మంచి వ్యక్తులు కూడా చెడ్డ పేరు వచ్చే ప్రమాదం కొంచెం ఉంది. ఈ క్రమంలో.
ఆ నేర్చుకుంటే మీతో పంచుకుంటే బాగుంటుందని వచ్చాను. సో జర్నలిజంలో నైతిక నిష్ట, ఇది టాపిక్. కానీ ఈ టాపిక్ చూసినప్పుడు మీలో ఎంతమందికి మాకు తెలీదా అని అనిపించింది? ఇది ఇంటరాక్టివ్ సెషన్ గా తీసుకుందాం. ఇక్కడికి నేను నాకేదో తెలుసు, మీ అందరికీ చెప్పేది నేర్చుకుంటారు అని ఆ ఉద్దేశంతో వద్దు మనం కూర్చోద్దు. నైతిక నిష్ట అంటే మాకు తెలీదా అని ఎంతమందికి అనిపించింది? అందరికీ అనిపిస్తుంది. నేను కూడా టీచర్స్ గా టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు టాపిక్స్ పెట్టి చెప్తే ఎప్పుడు చెప్పేదే కదా అని అనిపిస్తుంది. కానీ ప్రతి చిన్నదాన్ని ఇది నాకు తెలుసు అని కాకుండా తెలిసింది తెలిసినట్టుగా, తెలియంది తెలియనట్టుగా మనం తెలుసుకుంటే అది మంచి కోసం ఉంటుంది. దానికోసం.
సీఎం చంద్రబాబుపై మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా సత్తెనపల్లిలోని తాలూకా సెంటర్ వద్ద ఆదివారం ఉద్రిక్తత చోటు చేసుకుంది. టీడీపీ శ్రేణులు, కూటమి నాయకులు తరలివచ్చి అంబటి రాంబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. జోహార్ అంబటి అంటూ ఎద్దేవా చేస్తూ నినాదాలు చేశారు. సీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని, ఇలాంటి తీరు మార్చుకోకపోతే ప్రజలే బుద్ధి చెప్తారని కూటమి నేతలు హెచ్చరించారు.
అటువంటి భాష ఉపయోగించవచ్చా? ఎందుకంటే మామూలు వాళ్ళకంటే కూడా చాలా ఇబ్బందిగా మాట్లాడి ఆ మాట చెప్పుకుంటే కూడా మనకి ఎంతో ఇదిగా ఉంటుంది. పేపర్లో కూడా రాయడానికి వాళ్ళు ఏమన్నారంటే చెప్పకూడని మాటలను రాశారు. అటువంటి మాటలు మాట్లాడి మరి అతను భయపడతారనో జనాన్ని భయపెట్టాలనో ఒక రౌడీలాగా ప్రవర్తించినందుకు ఆయన కఠిన.
తిరుమల లడ్డు వివాదంపై కూటమి నేతలు ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందని సత్తెనపల్లి వైసీపీ నేతలు మండిపడ్డారు. రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని విమర్శించారు. ల్యాబ్ రిపోర్టుల్లో జంతువుల కొవ్వు కలిసినట్లు ఎక్కడా రుజువు కాలేదని సుప్రీంకోర్టు వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనమని వారు పేర్కొన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు.
ముందు మా ఇద్దరు చెప్తారు.
లో ఉన్న ప్రసాదాన్ని అంత సింపుల్ గా ఎట్లా చెప్పారో ఇప్పటికీ ఎవరికి తెలియదు. దానికి ఎంక్వైరీ జరిగింది, సుప్రీంకోర్టు ఎంక్వైరీ చేయించింది, సిబిఐ సిబిఐ ఎంక్వైరీ చేసింది, ల్యాబ్ ద్వారా రిపోర్ట్ వచ్చింది. చివరికి మొన్న ఒక వారం క్రితం ల్యాబ్ లో రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ లో కల్తీ ఏమీ లేదు, జంతు కొవ్వు కానీ ఏమి కలవలేదని చెప్పి క్లీన్ గా చెప్పింది. ఇది ఇప్పుడు జనాల్లోకి వెళ్తే మేము చెప్పిందంత అబద్ధం అయింది, మేము మా మీద నమ్మకం తగ్గింది, మాకు వ్యతిరేకత స్టార్ట్ అయిందని తెలిసి ఆయన ఇప్పుడు చేసే పద్ధతిలోనే డైవర్ట్ చేయాలి దాన్ని అని డైవర్ట్ పాలిటిక్స్ లోకి దాన్ని ఎలా డైవర్ట్ చేయాలని చెప్పి ఒక పథకం ద్వారా ఒక నీట్గా ప్లాన్ చేసుకొని అందులో ఒక పద్ధతిగా ఒక స్కెచ్ చేసి దాంట్లో భాగంగానే మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఊళ్ళో ఒక బ్యానర్ వేయడం స్టార్ట్ చేశారు. ఏమని? కల్తీ అని, ఆ కల్తీ జరిగిందని చెప్పి అది నిజం చెప్పి మళ్ళీ ఒక ప్రచారం స్టార్ట్ చేశారు. సుప్రీంకోర్టులో ఉన్న ఇష్యూని సిబిఐ కోర్టు సిబిఐ తేల్చిన తర్వాత, ల్యాబ్ రిపోర్ట్ తేల్చిన తర్వాత దానికి అందులో సంబంధం లేని జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు మరియు సీనియర్ లీడర్స్ అప్పుడున్న టీడీ చైర్మన్ గారు మన వైఎస్ సుబ్బారెడ్డి గారు గారిని, కరుణాకర్ రెడ్డి గారిని ఫోటోలు తీయడం ఎంతవరకు పద్ధతి? అది అది చట్టవిరుద్ధం కాదా? దానికి మళ్ళీ పోలీస్ సెక్యూరిటీ పెడతారు. ఈ రెడ్ బుక్ పరిపాలన వచ్చిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతగా వాడుకుంటారంటే రెండు సంవత్సరాల లోపే పోలీసుల్ని బ్యానర్లకి సెక్యూరిటీ పెట్టే స్థాయికి దింపేశారు. ఊళ్ళో ఉన్న ఎక్కడ బ్యానర్ వేసినా దానికి ఒక ముగ్గురు నలుగురు పోలీసులు సెక్యూరిటీ పెడతారు. ఎక్కడ కాదు, మన జిల్లాలో చూస్తున్నాం ఎన్ని మర్డర్లు జరిగినాయి. వాటన్నింటినీ వదిలేసి ఎంతమంది ఆడవాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నాయి వాటిని పట్టించుకోరు. ఎంతమంది వైసీపీ కార్యకర్తల మీద అటాక్స్ జరుగుతున్నాయి వాటిని పట్టించుకోరు. వాటన్నింటినీ వదిలేసి వాళ్ళు ఇచ్చే
తిరుమల లడ్డూ ప్రసాదం వివాదం డైవర్ట్ చేయడానికి తెలుగుదేశం పార్టీ వైసీపీ నాయకులపై దాడులకు పాల్పడుతున్నారని రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులపై ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రావణ కష్టంగా మారిందని, ఇక్కడ అటవిక రాజ్యం కొనసాగుతుందని, రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం ఉందా లేదా అని ప్రశ్నించారు. లడ్డూ ప్రసాద్ వ్యవహారంలో వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి వస్తూ ఉండగా అంబటి రాంబాబుపై రెండు వేల మంది కార్యకర్తలను వివిధ నియోజకవర్గాల నుంచి సమీకరించి ఆయన కార్డుపై కర్రలు రాళ్లతో దాడి చేశారని, ఇంటిని కూడా ధ్వంసం చేశారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై సైతం దాడులు చేశారని, పోలీసులు అక్కడే ఉండి ప్రేక్షక పాత్ర వహించారని, కనీసం ఈ దాడులను ఆపడానికి కూడా ప్రయత్నించలేదని, అంబటి రాంబాబుపై జరిగిన దాడి పూర్తిగా పోలీసు వ్యవస్థ వైఫల్యమని గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు.
గుంటూరులో
అంబటి రాంబాబు గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ, ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? ఒక రావణ కాష్ట, ఒక ఆటవిక రాజ్యం ఈరోజు పరిపాలిస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో ఉన్నా మనం లేదా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాల్లో ఉన్నామని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా విస్తుపోయే కార్యక్రమం. రెండు వేల మంది జనాభాతో ఇంట్లో ప్రవేశించి ఇంట్లో ఉన్న వస్తువులందరినీ కూడా వస్తువులన్నింటినీ కూడా విరగొట్టి పగలగొట్టి, కొంతమంది అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉంటే వాళ్ళను కొట్టి ఆఖరికి రాంబాబు గారిని కూడా మ్యాన్ హ్యాండిల్ చేయడం జరిగింది. ఆఫీసు తగలబెట్టే కార్యక్రమం చేయడం, కార్లు తగలబెట్టే కార్యక్రమం చేయడం. ఏం పోలీసులు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు? వాళ్ళు చూస్తూ మీరు చేయండి చేయండి అని చెప్పి పక్కకు వెళ్ళే కార్యక్రమం. ఉపయోగం ఏముంది పోలీసులు ఇవాళ ఒక రక్షణ కల్పించకుండా? నిన్న వినుకొండలో, మొన్న చిలకలూరుపేటలో, అంతకుముందు గురజాల్లో ప్రతి వెళ్ళాడు. ఓకే, రెచ్చగొట్టే మాటలు మాట్లాడారు. ఆయన కారు మీద పిడుగు తిరుగుట్టి దాడి చేశారు. దాడి చేసిన నేపథ్యంలో ఆయన మాట ఆవేశంతో మాట మాట్లాడటం జరిగింది. జరిగిన తర్వాత ఆయన మళ్ళీ మూడు గంటలకి ప్రెస్ మీట్ పెట్టి నేను మాట్లాడకూడదు ఇలాంటి మాటలు అని క్షమాపణ చెప్పాడు. తప్పు ఒప్పుకున్నాడు, తప్పు చేశానని చెప్పి ఆయనే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి తప్పు అని ఒప్పుకున్నాడు. అయినా సరే ఆయన ఇంటి మీద దాడి చేయటం, ఇతర ప్రాంతాలను ప్రజల్ని పిలిపించుకోవటం, పొన్నూరు, సత్తెనపల్లి, పత్తిపాడు, మిగిలిన నియోజకవర్గాల నుంచి కూడా రెండు వేల నుంచి మూడు వేల మంది ఆయన ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసే కార్యక్రమం. ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, ఏం జరుగుతుందనే ఆలోచన కూడా లేకుండా ఈ విధంగా ఒక దమనకాండ సృష్టించే కార్యక్రమం చేయటం, ఇది ప్రజాస్వామ్యంలో ఇలాంటి చర్యలు చర్యలు జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటుంది. అవి ఎక్కడ దాకా వెళ్తాయని చెప్పి ఈరోజు ఆంధ్ర ప్రజలు ఆలోచన చేయాలి. ఎంత దూరం వెళ్తాయి ఇలాంటి కార్యక్రమాలు?
భవిష్యత్తులో ఎంతో మంది
నర్సరావుపేట పట్టణానికి చెందిన నాగభూషణం చీమిలిమర్రి గ్రామంలో కార్యక్రమానికి హాజరై తీసుకుని ఆటోలో నర్సరావుపేట వస్తున్న క్రమంలో నర్సరావుపేటకు చేరుకున్న తర్వాత ఆటో దిగే క్రమంలో ఫోన్ రావడంతో మాట్లాడుతూ చేతిలో ఉన్నటువంటి బ్యాగ్ ని ఆటోలో మర్చిపోవడం జరిగింది. బ్యాగ్ లో బంగారం ఉంది. కొద్ది సమయం తర్వాత చేతిలో ఉన్నటువంటి బ్యాగ్ ను ఆటోలో మర్చిపోయానని గమనించి వెంటనే నర్సరావుపేట టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు స్వీకరించి హుటాహుటిన తమ సిబ్బందితో కలిసి పట్టణంలో ఉన్నటువంటి ఆటోలను అన్నింటినీ తనిఖీ చేసే క్రమంలో మల్లమ్మ సెంటర్ లో ఒక ఆటో డ్రైవర్ వచ్చి నిజాయితీగా ఆటోలో బ్యాగ్ మర్చిపోయారని చెప్పడం జరిగిందని, వెళ్లి బ్యాగ్ ని తనిఖీ చేయగా బంగారం బ్యాగ్ లో ఉందని టూ టౌన్ సీఐ ప్రభాకర్ తెలియజేశారు. పోగొట్టుకున్నటువంటి బంగారాన్ని బాధితులు తిరిగి ఇరవై నాలుగు గంటల్లో అందజేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో Narasaraopet two town C I Prabhakar, S I Sundar Rajan, మహిళా ఎస్ఐ యష్మా పాల్గొన్నారు.
అదే ములకలూరు మన పమిపడ అక్కడ అక్కడి నుంచి కోట సెంటర్లో దిగారు.
ఈరోజు ఉదయం నాగభూషణం అనే వ్యక్తి చీమలమర్రి విలేజ్ లో వాళ్ళ బావగారు చనిపోయింటే కార్యక్రమం అటెండ్ అయ్యి అక్కడి నుంచి గోల్డ్ తీసుకుని నర్సరావుపేట వచ్చి బ్యాంక్ లో లోన్ పెట్టేసి తన అవసరాల నిమిత్తము ఆ వాడుకోవడానికి గోల్డ్ పర్పస్ లోన్ పర్పస్ రావడం ఇక్కడ రావడం జరిగింది. నర్సరావుపేటకి వచ్చే క్రమంలో అతను ఆటోలో రావడం జరిగింది. ఆటో దిగేటప్పుడు అతనికి ఒక ఫోన్ వచ్చింది. ఈ ఫోన్ మాట్లాడుకుంటూ చేతిలో ఉన్నటువంటి బ్యాగ్ ని, ఈ గోల్డ్ సంచి ఉన్నటువంటి బ్యాగ్ ని ఆటోలో బ్యాక్ సైడ్ పెట్టేసి మర్చిపోవడం జరిగింది. వెంటనే ఇతను ఈ ఫోన్ మాట్లాడుకుంటూ దిగేసి అతను వెళ్ళిపోయాడు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అతను చేతిలో సంచి చూసుకుంటే అది మిస్ అయినట్టు అతనికి అనిపించి వెంటనే నర్సరావుపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చేసి ఇట్లా బ్యాగ్ ని ఆటోలో పెట్టి మర్చిపోవడం జరిగింది. దాంట్లో గోల్డ్ ఉంది, గోల్డ్ వర్త్ రేట్ దాదాపు టెన్ లాక్స్ ఉంటుందని చెప్పేసి మనకి ఒక చెప్పగా చెప్పగా వెంటనే నేను ఉమెన్ ఎస్ఐ యష్నా మరియు ఎస్ఐ సౌందర్ రాజు నేను ఆ టీమ్స్ తోటి టౌన్ లో ఉన్నటువంటి ఆటోలన్నింటినీ వెరిఫై చేసి చెక్ చేయగా అది మల్లమ్మ సెంటర్ లో ఆటోలో బ్యాక్ సైడ్ చెక్ చేస్తూ ఉంటే మల్లమ్మ సెంటర్ లో బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఆటో మనల్ని చూసేసి పక్కకు వచ్చి ఆపడం జరిగింది. ఆటో అతను కూడా నిజాయితీగానే సార్ నా వెనక బ్యాగు మర్చిపోయారని చెప్పి చెప్పగా మనం వెళ్ళి చెక్ చేస్తున్నప్పుడు ఆ బ్యాగ్ దొరికింది. ఆ బ్యాగ్ లో ఉన్నటువంటి పది లక్షల రూపాయల గోల్డ్ బాధితుడికి వెంటనే అందివ్వడం జరిగింది.
మహాశివరాత్రి పర్వదినం నేపథ్యంలో పల్నాడు జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రం కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామివారి వార్షిక తిరునాళ్ల మహోత్సవానికి విస్తృత ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆదివారం ఆంధ్రప్రదేశ్ బీసీ వెల్ఫేర్ శాసనసభ్యుల కమిటీ సభ్యులు నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు పారిశుద్ధ్య పనులను అధికారికంగా ప్రారంభించారు. తిరునాళ్లకు లక్షలాది మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సదుపాయాలు కల్పించాలని అధికారులకు ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కోటప్పకొండ తిరునాళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు పొందిన ఆధ్యాత్మిక వేడుకని, భక్తులకు స్వచ్ఛమైన సురక్షితమైన వాతావరణం కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని తెలిపారు. సమిష్టి కృషితో తిరునాళ్లను విజయవంతం చేయాలని ప్రతి శాఖ సమన్వయంతో పనిచేయాలని అధికారులను ఆదేశించారు.
సోదరులందరికీ, అదేవిధంగా భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి నర్సరావుపేటలో ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరం కూడా వాళ్ళ కోటప్పకొండ మీదే ఉన్నాము. మరి రేపు శివరాత్రి ఫిబ్రవరి పదిహేనవ తేదీన కాబట్టి అందరం కూడా పోయిన సంవత్సరం కూడా అందరం కూడా కష్టపడి ఇది మన కొండ, మన పండగ, ఈ కార్యక్రమంలో మేమందరం కూడా ప్రతి అడుగు అడుగు మేము శుభ్రం చేసుకోవడం జరిగింది. అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మరి ఎక్కడ పెట్టినా కానీ చెత్త చెదారం పేరుకుపోవటం, శుభ్రత లేదు. ఆ కార్యక్రమాన్ని బాగు చేసుకోవడానికి శుద్ధి కార్యక్రమాన్ని చేసి ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా పోయిన సంవత్సరం దీన్ని బాగా చేసుకోవడం జరిగింది. మరి పోయిన సంవత్సరం కూడా దాదాపు నలభై కరెంటు ప్రభలు రావడం జరిగింది. అదేవిధంగా భక్తులు కూడా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది మరి కోటప్పకొండ పండగ రావడం జరిగింది. అదేవిధంగా కొండ మీద ఆదాయం కూడా చాలా బాగా పెరిగింది. ఈసారి కూడా కొండ ఆదాయం పెరగాలనే ఆలోచనతోటి విఐపి టోకెన్లు కూడా తీసేయడం జరిగింది. దర్శనం చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా విఐపీలు ఎవరు ఉన్నా వాళ్ళందరూ కూడా ఐదు వందల రూపాయలతోటి అభిషేకం టికెట్లు కొనుక్కొని దర్శనం చేసుకోవాలి. ఈ కార్యక్రమాన్ని మరి ఎండోమెంట్ మినిస్టర్ గారు, కమిషనర్ గారు దీన్ని అమలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మరి డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మరి ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి కొండ పండుగని ఘనంగా చేసుకుందామనే ఆలోచనతోటి ప్రభుత్వం కూడా మాకు నిధులు మంజూరు చేయడం జరిగింది. పోయిన సంవత్సరం ఈ కోటప్పకొండకి డెబ్బై లక్షలు బకాయిలు ఉంటే వాటిని కూడా ప్రభుత్వమే ఆ బాకీని తీర్చడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇరవై లక్షలు ముప్పై లక్షల దాకా కొండ పండగకి కోటేశ్వర టెంపుల్ కి మాకు డొనేట్ చేయడం జరుగుతుంది. మరి రేపు నాలుగో తేదీన ఉదయం పదకొండు గంటలకు గొట్టిపాటి రవికుమార్ గారు, ఎండోమెంట్ అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారు, కలెక్టర్ ఆధీనంలో అందరం కూడా ఆధ్వర్యంలో మరి కమిటీ మీటింగ్ జరుగుతూ ఉంది. కొండ పండుగ ఏ విధంగా చేయాలి, కోటేశ్వర పండుగ అంటే విపరీతమైన భక్తులు వస్తారు. అదేవిధంగా ట్రాఫిక్ విపరీతంగా ఉంటది. ట్రాఫిక్ జామ్ లేకుండా, అదేవిధంగా మంచినీటికి ఇబ్బంది లేకుండా భక్తులకు సౌకర్యాలు కల్పిస్తూ ఎక్కడ పెట్టినా అన్ని చోట్ల మరి వాష్రూమ్స్ కూడా కొత్తవి కట్టుకుంటా ఉన్నాం. కాబట్టి మన జమీందర్ గారి ఆధ్వర్యంలో మరి కోటేశ్వర పండుగ మహాశివరాత్రి చాలా ఘనంగా జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల అమరావతి, కోటప్పకొండ, శ్రీశైలం, అదేవిధంగా శ్రీకాళహస్తి పండుగలన్నీ కూడా మహాశివరాత్రి ఘనంగా జరుగుతాయి. కాబట్టి వీటన్నిటికంటే కూడా మరి పల్నాడు జిల్లా ముఖద్వారం నరసరావుపేట.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భాష సాంస్కృతిక శాఖ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు నాటక అకాడమీ సౌజన్యంతో జీవనజ్యోతి స్వచ్ఛంద సేవ సొసైటీ వినుకొండ వారి ఆధ్వర్యంలో నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతిని పురస్కరించుకుని ఆయనను స్మరించుకుంటూ వినుకొండలోని ఆర్టీసీ డిపో సెంటర్ వద్ద ఆయన నటించిన చిత్రాలలోని పాటలను జానపద పౌరాణిక సాంఘిక కార్యక్రమంలో సత్యహరిచంద్ర బాలనాగమ్మ బ్రహ్మం గారి జీవిత చరిత్ర నాటకాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన Vinukonda market yard chairman Meesala Muralikrishna Yadav N T R చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
చిన్న గుండె లాగితే మాందిరాయ ఈశ్వరునికి కండాలు సుడి గుండాలు గుండాలు గురు గుండాలు గుండాలు గురు గుండాలు అంతరాలు అవాంతరాలు గండాలు సుడి గుండాలు గండాలు సుడి గుండాలు దళితులకు విద్యా బుద్ధులు అందరాని అందరాలు అందరాని అందరాలు అందరాని అందరాలు కాళ్ళమంద గాయాలై కాయలంద గాయాలై బాగుపడంటూ నిన్ను చూస్తే భాషకది అవమానం, భాషలన్నీ అవమానం. తెలుగు సాహితీ కల్పవల్లిగా గౌరవిస్తే సన్మానం, గౌరవిస్తే సన్మానం. తెలుగు తల్లి కంఠ సీమలో, తెలుగు తల్లి కంఠ సీమలో వాడని తెలుగు తల్లి కంఠ సీమలో వాడని సిరివల్ల మాందరి శ్వాసగా మారి చిరంజీవి నీవైనావు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.